ఐక్యత.
జై తెలంగాణ, జై ముదిరాజ్. మేమెంతో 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 చేర్చాలి బీసీఏలో ముదిరాలను వెంటనే చేర్చాలి. బీసీ బీసీఏలో ముదిరాలను వెంటనే చేర్చాలి. జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి ముదిరాల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాల ఐక్యత. చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో బీసీ ముదిరాజ్ ఇట్లా కాలం మెల్లదీస్తున్నటువంటి రేవంత్ రెడ్డి పోయిన ఎలక్షన్ల సమయంలో ఏమని చెప్పినావు? కామారెడ్డిల ముదిరాజులను బీసీ ఏలోకి చేరుస్తా, ఏదైతే జీవో పదిహేను ఉన్నదో ఆ పదిహేను జీవోను ఇంప్లిమెంట్ చేసి ముదిరాలను తక్షణమే నేను బీసీఏలోకి మారుస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గద్దెనెక్కిన తర్వాత మరి ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చి ఏ విధంగానైతే మరిచిపోయినవో బీసీ డిక్లరేషన్లో మాకు ఇచ్చినటువంటి హామీని కూడా మర్చిపోయి ఇవాళ కపట నాటకాలు ఆడుతూ ఇష్టం వచ్చినట్లుగా ఇవాళ జీవోలు తీస్తూ ఇటు ముదిరాల జీవితాలతో పాటుగా బీసీల జీవితాలతో ఆట ఆడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఇది నీకు తగునా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఆయనని అడుగుతా ఉన్నాను. ఇవాళ ముదిరాజులకు రిజర్వేషన్ లేదు, చేప పిల్లలు లేవు, సబ్సిడీలు లేవు, మత్స్యకారులుగా బతకాలి. మత్స్యకారులుగా చేప పిల్లలు పోసుకొని మరి చేప చేపల పిల్లలు పెరిగిన తర్వాత చేపలు పట్టుకొని జీవనం కొనసాగిస్తామంటే మత్స్యకారులుగా చేప పిల్లలకు సున్నా పెడుతుంది, బీసీ ఏలోకి మార్చడానికి ముదిరాలకు అది సున్నా పెడుతుంది. ఇవాళ తీరా సమయానికి ఇచ్చినట్టే ఇచ్చి మరి నీ అనుచరులతోని కోర్టులో కేసు వేయించి బీసీ రాగాన్ని కూడా నలభై రెండు శాతాన్ని కూడా తుంగలో తొక్కి పాత రిజర్వేషన్కే పోతా అని చెప్పి దొంగ నాటకాలు ఆడబడుతుంది. అంటే నువ్వు తప్పి నువ్వు తప్పించుకోవడానికి ఇన్ని నాటకాలు ఆడుతూ ఇంత కపట ప్రేమ వలకబోస్తూ తిప్పి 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 అంశాన్ని తుంగలో తొక్కడం తప్పితే నువ్వు చేసింది ఏముంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఏమీ లేదు, ఇక్కడ నుంచి ఇక మేము చూస్తూ ఊరుకునేది లేదు. అటు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అయినా సరే ఇటు మా ముదిరాజులము ఇవాళ బీసీఏలో చేర్చడానికి చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని అతి త్వరలోనే, మొన్న నీ యొక్క కార్యక్రమం నువ్వు కామారెడ్డిలో నువ్వు మీటింగ్ పెడితే నీ మీటింగ్ని అడ్డుకోవడానికి పిలుపునిచ్చినావు బిడ్డ, నువ్వు ఆ మీటింగ్ని క్యాన్సల్ చేసుకున్నావు, రద్దుపరుచుకున్నావు. అయినా కూడా నిన్ను ఇడిసిపెట్టే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి.
నిన్ను ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీని ముట్టడిస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాలను ఏకం చేస్తాం. అదేవిధంగా బీసీలను కూడా ఏకం చేసి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని పెట్టి నిన్ను ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై ముదిరాజ్.
గౌరవ హైకోర్టు నిన్న ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ మీద ఇచ్చినటువంటి స్టేను మరి పునర్పరిశ పరిశీలించాల్సినటువంటి అవసరం మరి ప్రజాప్రతినిధులకు మరి ఒక ఈ రాజకీయ పార్టీలకు అందరికీ కనువిప్పయ్యే విధంగా మరి కోర్టు కూడా సూచించింది. ఏమనంటే అన్ని పార్టీలను కూడా విశ్లేషణ చేసి మరి గౌరవ అసెంబ్లీలో ఏదైతే తీర్మానం చేసినారో తీర్మానం చేసి మరి గవర్నర్ దగ్గరికి పంపినటువంటి మరి మన యొక్క తీర్మానం ఏమైంది, అమలు కావడానికి ఎందుకు ఆలస్యమవుతుందని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి పునరాలోచించి మరి ఐక్యతతోని ఆల్ పార్టీస్ను మరి ఈ యొక్క రా గవర్నర్ దగ్గరికి తీసుకెళ్ళి మరి అక్కడి నుంచి మరి మొన్న మరి నాటకాలు ఆడుతూ ఏ ఎలాంటి అంటే ప్రజలను నమ్మి నమ్మియడానికి మభ్యపెట్టడానికి, ఎందుకంటే నేను బీసీల కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాను కానీ ఇతర పార్టీలు ఏదో తప్పుదో పట్టిస్తున్నాయి, మరి ఇతర పార్టీల మీద నెట్టివేయడానికే ఈయన అబద్ధాలు మాటలు అల్లుతూ మరి ఢిల్లీకి పోయి మరి రాష్ట్రపతి దగ్గర జంతర్ మంతర్లో మేము ధర్నా చేస్తామని ఒకే పార్టీ వాళ్ళు వేయరు, అది సముచితమైనటువంటి ఆలోచన కాదు. మిగతా పార్టీ వాళ్ళను కూడా అందరినీ సమీకరించి మరి ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి మరి నిజంగానే ఆ జంతర్ మంతర్లో ఢిల్లీలో నిరాహార దీక్ష కూర్చుండి బీసీల మీద ప్రేమ ఉంటే నిరాహార దీక్ష కూర్చుండి బీసీల బిల్లు ఆమోదం పలికేంత వరకు, ఆమోదం పొందేంత వరకు రాష్ట్రపతికి మరి మనం తగినటువంటి మన జాతీయ పార్టీ కనుక ఒత్తిడి తీసుకొచ్చి మరి మన బిల్లు బీసీల బిల్లు బీసీల మీద ప్రేమ ఉంటే ఆమోదింపజేయాల్సిందిగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి స్థానిక సంస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి, స్థానిక సంస్థలు కుంటుబాటై రెండు సంవత్సరాలైంది. మీరు గద్దెనెక్కి కళ్ళబొల్లి మాటలు పలికి గద్దెనెక్కి స్థానిక సంస్థలను స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలను కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానీ ఏదైతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా పోటీ చేద్దామని ఆలోచనలో ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకులను మరి ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆగంపాలు చేసి వాళ్ళని ఆగమాగం చేసి గ్రామాలలో మరి ఏంటంటే మీ ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కాకుండా ఈ యొక్క మీరు ఏ మీరు చేసేటువంటి కళ్ళబొల్లి మాటలకు వాళ్ళు ఆగమై అక్కిరిబిక్కిరిగా పరిపాలన సాగలేని మీ అభివృద్ధిని నోచుకోలేని గ్రామాలుగా మరి పిచ్చెక్కిపోతా ఉన్నాయి. కనుక దయచేసి ఏమంటున్నామంటే మరి స్థానిక సంస్థలను బలోపేతం చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలను అనగదొక్కినట్టయితే మీకు రాబో రోజులలో గుణపాఠం చెప్తారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిమ్మల్ని గద్దెదించడం తథ్యం. ఎందుకంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ మాటలు ఇవన్నీ ప్రజలు విని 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 విష్కారిపోయారు. మీరు ఇచ్చే four forty two percent reservation కూడా కోర్టు ద్వారా చెల్లదని మరి మీ ముఖం మీద ఉమ్మేసినంత పనిచేసింది. దీన్ని జాగ్రత్తగా పునర్పరి పరిశీలించి బీసీల పక్షాన నిలబడే విధంగా ఉంటే ఖచ్చితంగా మీరు ధర్నాలు చేయండి, మీరు ఈ ఆమోదం పొందే విధంగా నిర్ణయం తీసుకోరి. అదేవిధంగా మరి ముదిరాజు బిడ్డలను కూడా ఎలక్షన్ల ముంగట మీరు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నారు. మీ అందరినీ మీ కడుపులో పెట్టుకుంటా నేను పూర్తి స్థాయిలో హామీ ఇస్తున్నా. మీరు బీసీల డీలో ఉండడం వల్ల విద్యాపరంగా, ఆర్థికంగా, మరి రాజకీయ పరంగా మీరు అన్యాయానికి గురవుతున్నట్టు మాట వాస్తవమని ఇదే సిద్దిపేట, ఇదే అంబేద్కర్ చౌరస్తాలో కూడా మాట్లాడి ఓట్లు దండుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమైంది? రెండేళ్ళు అయింది, మర్చిపోయావా? మీ మాటలను ఒకసారి పునర్పరిశీలించండి, మీరు వెనక్కి తీసుకొని మరి ఆలోచించండి అని తెలియజేస్తూ ముదిరాల హక్కులు, ముదిరాల యొక్క చేప పిల్లలు ఆగమైపోయినాయి, ముదిరాల జీవన విధానం కూడా కుంటుపడ్డది కనుక దయచేసి ముదిరాల పట్ల కూడా పూర్తి బాధ్యత తీసుకొని మరొకసారి ఆలోచించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న ఏదైతే గౌరవ హైకోర్టు బీసీలకు ఫార్టీ టూ ఇచ్చే రిజర్వేషన్పై స్టే విధించడం చాలా బాధాకరమైన విషయం. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ చేయాలన్న, అమలు చేయాలన్న శుద్ధశుద్ధి ఉంటే కనుక మేము బీసీలు బిడ్డలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాజ్యాంగబద్ధ హక్కుగా చట్టపరంగా వచ్చే రిజర్వేషన్లే బీసీల బిడ్డలకి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు ఇచ్చే మాట కట్టుబడి ఉండి పరిపాలన సాగించే ముఖ్యమంత్రి గారైతే వెంటనే మీరు కేంద్ర ప్రభుత్వం పైన మీ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చి నైన్త్ షెడ్యూల్లో చేర్చి బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర పరిధిలో మీరు ఏదైతే అసెంబ్లీలో రిజర్వేషన్పై తీర్మానం చేశారో, ఆల్ పార్టీల మద్దతు సహకారంతో తీర్మానం చేశారో, ఏదైతే ఆ ఫైల్ గవర్నర్కు పంపించారో ఆ గవర్నర్ సంతకం పెట్టకుండా కాలయాపన ఎందుకు చేస్తున్నాడని చెప్పి మీరు ఎందుకు ఆలోచన చేయడం లేదని చెప్పి బీసీ బిడ్డలుగా మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీకు శుద్ధశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే మీరు వెంటనే గవర్నర్ పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి మీరు గవర్నరు ముందట ధర్నా చేస్తారా ఇంకేం చేస్తారో మాకు తెలియదు, మీరు అతని పైన ఒత్తిడి తీసుకొచ్చి సంతకం పెట్టే విధంగా ప్రయత్నం చేసి బీసీలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి వెంటనే మీరు ఈ రిజర్వేషన్ అమలు చేసి, ఇప్పటికే చాలా కాలయాపన అయింది. పల్లెల్లో గ్రామ పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేక చాలా కుంటుపడిపోయినాయి. మీరేమో ఎమ్మెల్యేలు గెలుస్తారు, మంత్రులు అవుతారు, ఎంపీలుగా ఉంటారు. మరి కింది స్థాయి కార్యకర్తలు, ప్రజలు సర్పంచులు కావద్దా, ఎంపీటీసీలు కావద్దా, జెడ్పీటీసీలు కావద్దా? మీ మట్టుకు మీరు చాలా సుఖమైన జీవితాన్ని అనుభవిస్తారు, మరి మాకెందుకు ఇవ్వడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైతే దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని బీసీ బిడ్డగా డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల నాయకులారా, మీరు వేరువేరుగా ప్రకటనలు చేయకండి. అలా చేయడం వల్ల బీసీలలో తీవ్రమైన నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. కాబట్టి మీరందరూ ఏకం కాండి, ఒక దగ్గరికి రండి, కలిసికట్టుగా బీసీ పార్ట్ టూ రిజర్వేషన్ ఏ రకంగా అమలు కావాలో, ఏ రకమైన ఎవరిమైనా తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తే ఇది ముందుకు పోతుందని అందరు కలిసికట్టుగా ఆలోచన చేసి ఒక కార్యాచరణ రూపొందించుకొని ధర్నాలు చేస్తారా, రాస్తారోకాలు చేస్తారా, ఏం చేస్తారో చెప్పి మీరు అందరూ రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరొకసారి బీసీ నాయకులారా, మీరు ఒకరికి ఒకరు వేరువేరుగా పోకండి. దయచేసి ఇది వచ్చి మంచి అవకాశం. ఈ అవకాశాన్ని పోకుంటే మళ్ళీ బీసీలకు రాదు. బీసీ బిడ్డలు ఇప్పటికే ఆగమైనారు. ఉద్యోగాలలో కానీ, రాజకీయాలలో కానీ, ఆర్థికంగా కానీ అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నాం. కాబట్టి దీన్ని తక్షణమే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అన్ని పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ దయచేసి బీసీ బిల్లు అమలయ్యబట్టే ఉండే విధంగా అందరు ఏకం కావాలని చెప్పి మీ అందరినీ డిమాండ్ చేస్తున్నాను. జై బీసీ.